పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం నుండి
ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూచిన వాటన్నిటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనసు నొప్పించుకొనుచూ వచ్చెను.
లోతును గురించి చూస్తున్నాము. బైబిల్ ఏం చెప్తుందంటే అతడు నీతిమంతుడు అని చెప్తా ఉన్నాడు. కానీ అతని యొక్క నీతి తన కుటుంబాన్ని రక్షించుకోలేదు, తన పిల్లలను రక్షించుకోలేదు. ఎక్కడ చేరాడు? సొదొమ గొమొర్రాలో చేరాడు. అది ఎలా కనబడుతుంది అతనికి? అది పచ్చగా కనబడుతుంది, నీరు ప్రవహించు దేశంగా కనబడుతుంది, తన యొక్క కంటికి ఇంపుగా కనబడింది. కానీ ఏమాత్రం కూడా అతను గ్రహింపు లేనటువంటి వాడుగా, దేవుని ఆత్మ నడిపింపు లేనివాడుగా ఉన్నాడు. బైబిల్ ఏం చెబుతుంది? అతడు నీతిమంతుడు, నీతిమంతుడైన లోతు అని ఇక్కడ మనం చదివినటువంటి భాగంలో ఉంది. నొచ్చుకుంటున్నాడు. మనం ఎలా ఉన్నామంటే నొచ్చుకుంటున్నాం. అయ్యో చచ, ఇది తప్పు, ఇది పాపం, వీళ్ళు చేసేదంతా తప్పు అని బైబిల్ ఏముందంటే దిన దినము దిన దినము నొచ్చుకుంటా ఉన్నాడు. అయినప్పటికీ ఆ లోతు ఆ సొదొమ నుంచి బయటకు వచ్చేటటువంటి శక్తి అతనికి ఉందా? లేదు. నొచ్చుకుంటున్నాడేంటి? బాధపడుతున్నాడు. నీవంతే పాపంలో పాపం చేస్తూ ఉంటావు, కానీ నొచ్చుకుంటున్నావు, బయటకు వచ్చే శక్తి నీకు లేదు. వాక్యం చదువుతున్నావు, బాధపడుతున్నావు, ఇది నిజంగానే తప్పు అంటున్నావు, కానీ దేవుని ఆత్మ ద్వారా దాని నుండి బయటికి నడిచేటటువంటి శక్తి నీకు లేదు. ఎంతకాలం ఇలాగా చర్యలను బట్టి నీకు తెలిసినా బయటికి రాలేకపోతున్నావు. క్రీస్తు ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు దేవుని ఆత్మ నేను సందర్శించలేదు, దేవుని ఆత్మ ద్వారా నువ్వు నడిపించబడడం లేదు.
మారుమనసు పొందాను అంటున్నావు, బాప్తీసం తీసుకున్నాను అంటున్నావు, కానీ మీ ఇంట్లో జరుగుతున్నటువంటి కార్యముల వలన నీకు హృదయం నొప్పిగానే ఉంది. అయ్యో నేను ఈ సినిమాలు చూడకూడదు అని అనుకుంటున్నావు, కానీ సినిమాలు జరుగుతున్నాయి, నీవు ఒక లోతు వలె ఉన్నావు. నీ పిల్లలు చూస్తున్నారు, అయినప్పటికీ నువ్వు ఎలా ఉన్నావంటే నీకేమీ అసలు గుచ్చుకోవడం లేదు. లెప్రసీ అంటే, కుష్ఠరోగం అంటే ఏంటి అర్థం? నీకు ఎంత గుచ్చినా నీకు స్పర్శ జ్ఞానం అనేది నీకు ఉండనే ఉండదు. ఇది తప్పు అని తెలుసుకుంటున్నావు, కానీ ఆ తప్పులోనే ఉంటున్నావు. ఎట్లా ఉన్నావు నువ్వు? కామ వికారమైనటువంటి చేష్టలు ఉండేటటువంటి అక్కడికి వెళ్ళాడు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. దేవదూతలు వెళ్ళారు, వాళ్ళని రక్షించాలి, ఈ కుటుంబాన్ని రక్షించాలి. ఎందుకంటే అబ్రహాము దేవునికి స్నేహితుడు. అబ్రహాము యొక్క ప్రార్థనను బట్టి ఈ కుటుంబాన్ని ఎలాగైనా రక్షించాలి అని దేవదూతలను పంపించాడు దేవుడు. దేవదూతలు వెళ్ళి అంటున్నారు, లేండి ఇక్కడి నుంచి అంటే వాళ్ళకి ఏమాత్రం కూడా లెక్క లేదు. ఇద్దరు కుమార్తెలు, తర్వాత అల్లుళ్ళు ఉన్నారు. కానీ అల్లుళ్ళు ఎగతాళి చేస్తున్నారు అంతే. సరే, పెళ్లి కాని ఇద్దరు కుమార్తెలు ఉన్నారట. వాళ్ళు ఏమంటున్నారు, మీ ఇంటికి వచ్చినటువంటి ఆ వాళ్ళతో మేము పాపం చేయాలి. దేవదూతలు వీళ్ళకి పాపం చేపం వస్తుంది. బాలురు మొదలుకొని వృద్ధుల వరకు ఆ ఇంటిని చుట్టువేశారంతే. చాలామంది ఏమంటారంటే బాలురులో పాపం లేదు అని అంటారు. కానీ దావీదు ఏం చెప్తున్నాడు? 25వ కీర్తన 7వ వచనం, నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకం చేసుకు బాల్యకాల పాపములు మర్చిపోయావనేమో.
నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనుకుము.
దావీదు దేవుని ఆత్మ ద్వారా నింపబడ్డాడు గనుక బాల్యము నుండి జరిగించినటువంటి ప్రతి అపవిత్రమైన కార్యము అదే జ్ఞాపకం వస్తూ ఉన్నది. నీకు ఎప్పుడైనా దేవుడు జ్ఞాపకం చేశాడా? నీవు క్రైస్తవురాలు గనుక నీ ప్రతి పాపాన్ని ఆయన సిలువ దగ్గర తీసుకొని రావాలి. నువ్వు అన్యురాలు కాదు కదా. నేను ప్రభువుని నమ్ముకున్నానండి. ఈ లోతున్నాడు, సొంత మనసుతో అతడు వెళ్ళాడంతే. ఏమైంది అక్కడ? ఇద్దరు పెళ్ళైన కుమార్తెలు ఉన్నారు. ఆ దేవదూతలు వచ్చి వీళ్ళని రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఊరంతా దొమ్మిగా వచ్చేసినప్పుడు లోతు ఏమంటున్నాడంటే, ఎంత గుడ్డివాడైపోయాడు చూడండి. పెండ్లి కాని కుమార్తెలు ఇద్దరు ఉన్నారు. ముందేమో అల్లుళ్ళు, ఇప్పుడేమో పెండ్లి కాని కుమార్తెలు ఇద్దరు ఉన్నారు. ఇంకేమంటున్నాడు? మీ ఇష్టం వచ్చినట్లుగా ఊరందరితో ఏమంటున్నాడంటే మీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చు ఆ కుమార్తెలతోటి. ఎంత భయంకరమైనటువంటి మాట ఒక తండ్రి నోట్లోంచి వస్తా ఉన్నది. ఎంత గుడ్డివాడయ్యాడు. ఇతను నీతిమంతుడు అని అంటున్నావు. పని జరిగింది తన యొక్క నీతి. నీ నీతి దేనికి పని జరుగుతావు? నువ్వు నీతి గలదానమే నిజమే, నువ్వు ప్రార్థన చేసేదానమే నిజమే, నువ్వు దశంభాగం ఇచ్చేదానమే, అది కూడా కరెక్టే. కానీ నీ నీతి దేనికి పనిచేస్తుంది?
నీ పిల్లలను దొమ్మిగా వచ్చే ఆ వృద్ధులకు, ఆ బాలులకు కామ వికార యుక్తమైనటువంటి ఈ క్రియలు చేసేటటువంటి భయంకరమైనటువంటి వాళ్ళ మధ్యలో నీ ఆడపిల్లలను వేసేసి మీ ఇష్టానుసారంగా చేసుకోండి అనలోనే మరి బైబిల్ నీతిమంతుడు అని చెప్తా ఉంది. నిన్ను నీతిమంతుడు అంటారు. ఏమి నీతి అది? దేవుని రాజ్యమును ఆయన నీతిని, దేవుని రాజ్యమును ఆయన నీతిని. ఏంటి ఆయన నీతి? అబ్రహాం యొక్క నీతి ఏంటి? దేవుని యొక్క మాటకు విధేయత చూపించడమే. దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహాము దేవునికి స్నేహితుడైపోయాడు అంతే. ఎందుకు స్నేహితుడయ్యాడు? దేవుని ఆత్మకు, దేవుని స్వరానికి విధేయత చూపించి ఆయన ఫలానా చోటకని వెళ్ళమని చెప్పకపోయినప్పటికీ బంధువుల దగ్గర నుంచి బయటకు వచ్చాడు. అతడు బ్రతికినటువంటి దేశం నుండి, ఊరు నుండి, ఇంటి వారి యొద్ద నుంచి బయటికి వెళ్ళాడంతే. సోదరులారా, ఇంటిని వదలాలంటే నువ్వు వదలలేవు. యేసుప్రభు చెప్పిన మాటలు అప్పుడే నెరవేర్చాడు. అది యేసయ్య చెప్పట్లేదా? తండ్రినైనను, తల్లినైనను, కుమార్తెలనైనను, అన్న దమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, ఇంటినైనను విడిచి పెట్టని వాడు, పిల్లలనైనను. చాలామంది మోసపోయేది ఎక్కడంటే, నువ్వు పిల్లల వల్ల నాశనమవుతున్నావు. మీరు ఏం చేసినా సరే నేను మీతో ఏకీభవించను చెప్పలేనటువంటి తల్లి ఎలా నువ్వు దేవుని ఆత్మతో నింపబడి ఉన్నావు? నువ్వు వాళ్ళు నిజమే, వాళ్ళ ఇష్టానుసారంగా ఎగతాళిగా ఉంటున్నారు. నీవు వాళ్ళని గద్దించలేని స్థితిలో ఉన్నావు. వాళ్ళ యొక్క యుక్తులను కనుగొనలేనటువంటి స్థితిలో ఉన్నావు. వాళ్ళని కంట్రోల్ చేయలేనటువంటి స్థితిలో ఉన్నావు. ఈ లోతు కంట్రోల్ చేయలేనటువంటి స్థితిలో ఉన్నాడు. వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళగలరు, ఏమంటే అది చేయగలరు. ఆ ఇంట్లో దేవుని ఆత్మ పని చేయటం లేనే లేదు. కానీ అబ్రహాం ఇంట్లో దేవుని ఆత్మ పనిచేస్తాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అబ్రహాంతో. దేవుడు అబ్రహాంతో ఏం మాట్లాడుతున్నాడు? ఇస్సాకును చూద్దాం. ఇస్సాకును బలిగా అర్పించే సమయంలో ఏమీ తొందర చేయలేదు. ఆయన ముసలైన కనుక ఒక గుద్దుగుద్ది ఆ కింద పడేసి ఏంటి నా చేతులు కాళ్ళు కడుతున్నావేంటి అని అనలేదు అతను. ఇది నాలో ఎంతమంది విర్రవీగే పిల్లలు తల్లిదండ్రులను మోసం చేస్తూ ఉన్నారు. ఏం చేస్తే నాకెందుకు, మీరు ఏమైనా చేసుకోండి, నేను దేవుని మాట విధేయత చూపించాలి, మీకు నేను కట్టుబడి ఉండలేను అని చెప్పలేని తల్లి ఏ తల్లి? మూర్ఖమైన తరంలోనే మనం ఉన్నాం. హనోకు దేవునితో నడిచాను. ఎక్కడో నడిచాను. ఆది కాండం 6వ అధ్యాయం 5వ వచనంలో మనం ఏం చూస్తున్నాం?
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు
నరుల చెడుతనము భూమి మీద గొప్పదని, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు.
ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు.
అది అటువంటి తరంలో ఉన్నాడు హనోకు. అయినా కానీ దేవునికి ఇష్టడై ఉన్నాడు. అంతే, దేవునితో నడిచాడు అంతే.
అంత ఇష్టడుగా ఉన్నాడు. సోదరి సోదరుడా, నీవు నిజమే మీ పిల్లల్ని ప్రేమిస్తున్నావు, దేవుని కంటే ఎక్కువ ప్రేమిస్తున్నావు. ఎలాగైనా నా పిల్లలు కదా అంటున్నావు నీవు. కానీ ఆ పిల్లవాడు, ఆ పిల్ల నిన్ను ఇచ్చేటటువంటి ప్రతి తొందరకి నువ్వు లోబడిపోతున్నావు అంతే. ఈ లోక పోకడ అనేది నీ హృదయంలో చేరింది. అందుకని వాళ్ళు ఏం చేసినా సరే రాజీ పడిపోతున్నావు అంతే. తర్వాత ఏడుస్తారు, అయ్యో నా పిల్లని చంపుకున్న దానను నేనే. దేవుడు ఒక ఆమెతో మాట్లాడుతున్నాడు. చచ్చిపోతున్నప్పుడు నా ఎలాగైనా నా పిల్లల్ని కాపాడుకోవాలని ఆమె ప్రార్థన మొదలుపెట్టింది. నువ్వు నా పిల్లల్ని కాపాడితేనే నేను నిన్ను వెంబడిస్తాను. ఆ సమయంలో వదలకుండా ప్రార్థన చేసింది, ఆమె బ్రతికింది. 10th class వచ్చిన తర్వాత ఆ పిల్ల అక్కడెక్కడ చెప్తున్నారు, ఇదిగో మీ పిల్ల అక్కడ కనపడింది, మీ పిల్ల ఎక్కడ కనపడింది అని చెప్తున్నట్టే వాళ్ళకి ఇష్టం లేకుండా వాళ్ళు ఏదో బాగుతున్నారు అనుకున్నది తల్లి. కానీ ఒకరోజు రానే వచ్చింది. ఎంత కొట్టిన తలుపు కొట్టినా ఆమె తీయడం లేదు. బలవంతంగా బద్దలు కొట్టి తలుపు తీస్తే ఆమె ఫ్యాన్కు వేలాడుతూ ఉంది. ఆమె యవనస్తురాలు అయిపోయింది. తన ఇష్టం. యవనస్తులు వాళ్ళ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి నీకు శక్తి సరిపోవట్లేదు. అప్పుడు ఏమని ఏడుస్తుందంటే ఆమె, అయ్యో ఈమె చిన్నపిల్లగా ఉన్నప్పుడు దేవుడు ఆమె తీసుకుంటున్నప్పుడు నేనే తప్పు చేశాను. ఒకవేళ చిన్నపిల్లగా అప్పుడు ఆ టైంలో ఆమె చనిపోయి ఉంటే ఆమె ఎక్కడికి వెళ్ళి ఉండేది? పరలోకానికి. ఈ పిల్లను చంపుకున్న దానను నేనే. చాలామంది తల్లులు ఇలాగే ఉన్నారు. మీ పిల్లలను చంపుకుంటున్నటువంటి కిరాతకులైనటువంటి తల్లులు మీరే. ఏమాత్రం కూడా మీకు జ్ఞానం అనేది లేదు. అయ్యో నా పిల్ల, అయ్యో నా పిల్లోడు, అయ్యో నా కొడుకు, అయ్యో నా కొడుకు అని మూర్ఖమైనటువంటి తల్లులు ఉన్నారు ఇక్కడ. ఎంతకాలం మూర్ఖతనంలో నీ కుటుంబాన్ని పాడు చేసుకుంటా. వాళ్ళంటే నీకు చాలా ఇష్టం, దేవుని చిత్తం మాది ఏం అవసరం లేదు, మేము పలానా స్టడీకి వెళ్తున్నాం అంతే. వాళ్ళ ఒక్క మాటతో అరే మా అబ్బాయి ఎంబీబీఎస్ చదవాలి, ఇంజనీరింగ్ అయిపోవాలి, వాడు రక్షణ పొందాడా అనేది నీకు అవసరం లేదు. నీవు జ్ఞానం లేని తల్లివి, పిల్లోడు ఏం చెప్తే అది చేసేదానవు నీవు. కానీ ఒక్క హెచ్చరిక కూడా ఇవ్వలేనటువంటి మూర్ఖురాలు. లోతు ముందే జాగ్రత్తగా ఉండవలసి. నువ్వు ముందు జాగ్రత్తగా ఉండవు. నీవు పిల్లోడిని ముద్దు పెట్టుకుంటాం, లేకుంటే పిల్లల్ని ముద్దు పెట్టుకుంటాం, ఏవో 10 సార్లు పెట్టుకుంటాం, అయ్యో నా బంగారు కొండే అని అంటాం. ఏంటిదంతా? చివరికి ఎలా తయారు చేస్తున్నావు? స్వీయ చిత్తమును విరగొట్టుకోలేనటువంటి పిల్లల్ని సిద్ధపరిచావు. నువ్వు నీతి ఉందా నీకు? ఈ గుడికి వెళ్తున్నావు, నువ్వు ప్రసంగాలు వింటున్నావు, చందా వేస్తున్నావు, అన్నీ బాగానే ఉన్నావు. చాలామంది తల్లులే ఉంటారు, ఇప్పుడు నీకు ప్రార్థన ఎందుకు? చదువు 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 అంతే. ఎక్కడున్నారు నీ యొక్క యవనస్తులు? ఎక్కడున్నారు నీ యవనస్తులు? ఎక్కడో సినిమా దగ్గర ఉంటారు, ఎక్కడో ఉంటారు. నువ్వు ఎక్కడ ఉన్నావు? నీవు అయ్యో నా పిల్లలు ఇక్కడ లేరే అనే భయం లేని స్త్రీలు ఉన్నారు ఇక్కడ. మూర్ఖురాలైనటువంటి స్త్రీవి నువ్వు. ఏమాత్రం కూడా నా పిల్లడు ఏం చేస్తున్నాడు, నా పిల్ల ఏం చేస్తుంది అనే భయం లేదు నీకు. క్రిస్మస్ ఆచరిస్తున్నావు కానీ అంతా కూడా అన్యాచారపు, దేవుని ఆత్మకు ఆ క్రిస్మస్కు సంబంధం లేనే లేదు. ఏంటి దేవాలయం అంటే ఏంటి? ఆ క్రిస్మస్ రోజున వస్త్రాలు చూపించుకునేటటువంటి వస్త్ర ప్రదర్శన కాలంతే. చందన కొన్నావా, కొమ్మలా కొన్నావా, బొమ్మనలో కొన్నావా, ఏం మాటలువే? క్రైస్తవులు బుద్ధి లేని క్రైస్తవులుగా ఉన్నారు, భయం లేని క్రైస్తవులుగా ఉన్నారు. ఎరేసేస్తున్నారండి సైతానికి. ఏంటి నువ్వు నేర్పించేది? సరే, ఇప్పుడు వాక్యం వింటున్నావు, మార్గాలు మార్చుకో. మార్గాలు మార్చుకుంటేనే నీవు జ్ఞాని అవుతావు. ఫిలిప్పు మార్గం మార్చుకున్నాడు. ఎలా మార్చుకున్నాడంటే, సమరయలో వాక్యం చెప్తున్నాడు. అక్కడ ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. ఆ సమరయ అంతా కూడా సంతోషం వచ్చేసింది జరుగుతున్నటువంటి ఆశ్చర్యకార్యాలను బట్టి. ఆ ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నా ఈ స్థలం వదిలేసి అన్నాడు అంతే. వెళ్ళు, నేను చూపించి ఆ ప్రాంతానికి వెళ్ళు, అడవికి వెళ్ళి ముందు అడవిలో వెళ్తున్నటువంటి రథాన్ని తర్వాత కలుసుకో. అతనికి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ వృద్ధుడికి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతున్నాడు. ఆసిఫాబాద్ అనే ఊరిలోను సరే వాళ్ళ సంఘంలో మీటింగ్ జరుగుతుంది. సరే ఆ మీటింగ్కి వెళ్ళాను. సినిమా గురించి చెప్తున్నాను. సినిమా నీ యొక్క కళ్ళు పాడు చేస్తుంది, నువ్వు బుద్ధి లేనివాడు సినిమా చూసేవాడు అని చెప్తుండట. అయిపోయిన తర్వాత అయ్యయ్యో నా కొంప తీసేశారని అంటున్నాడు నన్ను ఆహ్వానించినవాడు. ఎందుకంటే ఈ నడిపించే ఆయనే మా ఇంటికి వచ్చే సినిమాలు చూస్తూ ఉంటాడు. నేను కొంప చేయటం ఏంటి, నాకేమైనా తెలుసా? నేను నడిపించేవాడు కూడా సినిమాలు చూస్తాడు, నాకేమైనా తెలుసా? నువ్వు నాకు చెప్పావా ఎప్పుడైనా? సరే ఏమంటున్నాడు, ప్రతిరోజు వచ్చి సినిమాలు చూస్తాడు, నీ ఇంట్లో టీవీ చూస్తాడు. అతను ఆయన ఏమంటున్నాడంటే, ఇంతకాలం అయింది నేను ఇక్కడికి వచ్చి మీ సేవ చేస్తున్నాను, కానీ ఇంతవరకు నేను టీవీ కొనుక్కోలేకపోయాను, దయచేసి నా కొరకు నీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ నువ్వు కట్టేసి నాకు టీవీ ఇవ్వు, అది అక్కడి నుంచి నేను కట్టుకుంటాను. గ్రహించలేకపోతున్నావా? ఎవరు వస్తున్నారు మీ ఇంటికి? నీకేమన్నా ఫలితం ఉంటుందా? ఏమన్నా ఫలితం ఉంటుందా? ఎందుకు ఎదుర్కోలేకపోతావు? ఎదుర్కొనే వాళ్ళు ఉండాలి. పౌలు బర్నబాలు ఎందుకు వచ్చారు? సువార్తను. కానీ అక్కడ ఒక వైజ్ మ్యాన్, జ్ఞానం కలిగిన వాడు, వివేకం కలిగిన వాడు ఉన్నాడు. వివేకం అంటే ఏంటంటే చుట్టుపక్కల ఎవరు ఏమనుకున్నా కానీ దాన్ని పట్టించుకోరు. వాళ్ళకి యథార్థత కావాలి, యథార్థత కావాలి, పిలిపించుకున్నాడు అది. కానీ ఇక్కడ దేవుని వాక్యం చెప్తున్నప్పుడు ఎదిరించేవాడు ఉన్నాడు ఆ ఇంట్లోనే. నువ్వు మారు మనసు పొందుతున్నావు అని అంటే వెంటనే ఎదురుబాటు స్టార్ట్ అవుతుంది. ఇంటిలో ఎదురుబాటు, చుట్టుపక్కల ఎదురుబాటు, నువ్వు కూడా తయారయ్యావా అనే మాటలు నువ్వు సహించలేవు.
ఈ ఎదురుబాటును జయించటమే వివేకము. అక్కడ ఒక కార్యం జరుగుతుంది. ఏం జరుగుతుందంటే వెంటనే పౌలు ఎదుర్కొన్నాడు. ఏమన్నాడంటే, పౌలు ఏమని గద్దించాడు చూడండి అతన్ని.
అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండినవాడై
పరిశుద్ధాత్మతో నింపబడిన వాడే తేరి చూచి సమస్త కపటముతోను సమస్త దుర్మార్గతతోను నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి,
అతని తేరి చూచి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గములు
అది ప్రభు యొక్క మార్గములు తిన్ననివి, చెడగొట్టుట మానవా అని ఏమన్నాడంటే, ఇదిగో
చెడగొట్టుట మానవా? ఇదిగో ప్రభు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు.
ప్రభు తన చేతిని నీ మీద ఎత్తి ఉన్నాడు,
నీవు కొంతకాలము గ్రుడ్డివాడవై
నీవు కొంతకాలం గుడ్డివాడవై సూర్యుని చూడకుందువు.
సూర్యుని చూడకుందు అని చెప్పెను.
అంతే.
వెంటనే మబ్బును చీకటియు అతని కమ్మెను గనుక అతడు తిరుగుచు ఎవరైనా చెయ్యి పట్టుకుని
వెంటనే మబ్బును చీకటియు అతనిని కమ్మెన గనుక అతడు తిరుగుచు ఎవరైనా చేయి పట్టుకొని నడిపింతురు అని వెతుకుతున్నాడంట.
నడిపిద్దురా అని వెదుకుచుండెను.
అర్థమైపోయింది. సాతానును ఎదిరించాడు. అది బోధకుడైన వాడు సాతానును ఎదిరించాడు. సాతాను ఎదిరిస్తాడు. ఏంటి ఎదిరిస్తాడు? ఇతరులు వాక్యమును వినకుండా, ఇతరులు నిత్యమైన సత్యమైనటువంటి లోతైన ఆత్మీయమైనటువంటి వాక్యమును వినకుండా సైతాన్ని ఎవరినో తీసుకొచ్చి అయినా అవసరం లేదు, ఇవన్నీ మన చిన్నప్పటి నుంచి తెలుసు, ఏంటి ఇంకా వినేదేంటి, ఓ ప్రతి ఆదివారం నువ్వు వింటలేదా, మళ్ళా ఇక్కడికి వచ్చి వాక్యం వినాలా? ధర్మ విరోధి, అపవాది కుమారుడు. ఎక్కువ జాలి ఉండాలి కదండి అబద్ధ ప్రవక్త అంటే. అబద్ధ ప్రవక్త అంటే ఎప్పుడైతే జాలి పడ్డావు నీ కొంప మునిగిపోద్ది, జాగ్రత్త. ఎవరిని పడితే వాళ్ళు ఇంట్లోకి రానివ్వద్దు. చాలామంది ఉరికిన వారు దేని కొరకు వస్తారు మీకే తెలుసు. దేని కొరకు వస్తారు? వాక్యం తెలియక వస్తారు. వాక్యం తెలియదా మీకు? అయినా కానీ వస్తారు. ప్రార్థన చేస్తామమ్మా, ఏంటి ప్రార్థన చేసి ఊరినే తిరగడం అలవాటు అయిపోయింది అంతే. ఈ ఇంటికి ఆ ఇంటికి ఆ ఇంటికి మీరు ఒకసారి ఇవ్వడం అలా అలవాటు చేస్తే మళ్ళీ వస్తారు. ఏమైనా నీకు ప్రయోజనం ఉందా? అయినప్పటికీ నువ్వు వస్తారు. ఎవరికి నేను ఏ ప్రయోజనకరంగా ఈ ఇంటికి లేను, ఇక నుంచి నేను రాను అని ఆగిపోతారా? ఆగరు. వాడు అబద్ధ ప్రవక్త. చాలామంది అబద్ధ ప్రవక్తలు. మొదటి యోహాను 1వ అధ్యాయం 4వ వచనంలో చాలామంది అబద్ధ బోధకులు ప్రవక్తలు ఈ దినాల్లో బయలు వెళ్ళి ఉన్నారని వాక్యం చూడండి.
ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు
ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు అనేకులైన ఉంది అక్కడ. కొంతమంది దానికి లేదు, ఎక్కువైపోయారు అంతే. మీరెందుకు గమనించలేకపోతున్నారు? ఇలాగ పౌలు పట్టినట్లుగా ఎందుకు పట్టలేకపోతున్నారు? అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైన ఓ కావో పరీక్షించాలి నువ్వు.
లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
చాలామంది కొంతమంది వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిన దానితో ఉన్న కలవరానికి అయిపోతుంది.
ఎలాగా చెప్పాలి, ఈ శోధల నుంచి వీరు బయటపడాలి అంటే ఏం చెప్పాలి అనేది వాళ్ళకి తెలియదు. ఓసారి పేతురు ఎదుర్కొన్నాడట. వాడు వచ్చాడు, వాడు ఇంతకుముందు గారడి వాడే, కానీ నేనేదో నమ్మేసుకున్నాను అంటే బాప్తీసం ఇచ్చేశారు. అతడు దేవుని సేవకునికి రైట్ హ్యాండ్గా ఉన్నాడు. అకస్మాత్తుగా పేతురు వెళ్ళాడు. పేతురు వెళ్ళినప్పుడు ఆశ్చర్యకార్యాలు జరగటం, పరిశుద్ధాత్ముడు అక్కడ దిగటం, ఆడ కొన్ని కార్యాలు చూసి ఇతడేమంటున్నాడంటే, ద్రవ్యం పెట్టి నేను కూడా ఎవరి మీద చేతులు పెడితే
నేను ఎవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు
అది పరిశుద్ధాత్మను పొందినట్లు.
ఈ అధికారము నాకీయుడని అడిగెను.
ఈ అధికారం ఇదేంటిది? మనం డబ్బులతో కొనే అధికారం ఇది. ఈ అధికారం నాకు కావాలి. ఏ అధికారం కావాలి? చేతులు పెడితే వాళ్ళు వణకాలి, చేతులు పెడితే వాళ్ళు తలకిందులుగా నడవాలి. ఇదేమి ఏం అధికారం కోరుతున్నావు నువ్వు? ఎంత విచారం. కానీ పేతురు అతనిని ఎదుర్కొన్నాడు.
అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకొందువని
అందుకు పేతురు, నీవు ద్రవ్యం ఇచ్చి దేవుని వరమును సంపాదించుకోవాలనుకుంటున్నావు,
తలంచుకొనున్నందున నీ వెండి నీతో కూడా నశించునుగాక.
నీ వెండి నీతో పాటు నశించును గాక.
నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు.
నీ హృదయం దేవుని ఎదుట ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు.
కాబట్టి ఈ నీ చెడుతనమును మానుకొని
కాబట్టి ఈ నీ చెడుతనం మాని మారు మనసు పొంది.
మారు మనసు నొంది ప్రభువును వేడుకొనుము.
ఇతడు సేవకుడికి అసిస్టెంట్ అయిపోయాడు. అప్పటికే పేతురు ఏమంటున్నాడంటే, మారు మనసు పొందు,
నీవు ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకములోను ఉన్నట్టు నాకు కనబడుచున్నదని చెప్పెను.
ఘోర దుష్టత్వంలోను దుర్నీతి బంధకములలోను, దుర్నీతి బంధకముల్లో ఉన్నావు నీవు. ఒకవేళ దేవుడు నిన్ను క్షమిస్తాడేమో మారు మనసు, కానీ తప్పకుండా క్షమిస్తాడని చెప్పలేదు. ఎందుకంటే తెలిసి తెలిసి మనం చేసే కార్యాలు ఎలా ఉన్నాయంటే పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తుంది. దేని కొరకు చేస్తున్నాం? డబ్బంతా అక్కడ పెట్టుకున్నాడు, అది దేని కొరకు వాడుతున్నాడు? దుర్వ్యాపారం. చాలామంది దేవుని సొమ్మును వడ్డీలకి ఇస్తున్నారు. చాలామంది దేవుని సొమ్ముతో అనేకమైన కొంట ఉన్నారు. సోదరులారా, కళ్ళు తెరవరా? కళ్ళు తెరవనేమో ఎంతగానో ఇలాగా రాజీ పడతా ఉంటాం. సకలమైన దుష్టత్వంలో ఉన్నారు, చాలామంది ఘోరమైన దుష్టత్వంలో ఉన్నారు. నీ చెడుతనం నువ్వు మానాలి, నీ అతిక్రమాలు ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి. నీకు దేవుని భయం లేదు, ఎంతగానో ఇలాగ నువ్వు ముందుకు సాగుతావు భయం లేకుండా. క్రైస్తవులు ఉంది భక్తి ఉంది కానీ ఆత్మ లేదు. ఈ ఇతడికి భక్తి ఉంది కానీ దేవుని ఆత్మ అతని మీద ఏం మాత్రం కూడా పని చేయటం లేదు. దేవుని ఆత్మ నిన్ను పనిచేస్తే ఆ దేవుని ఆత్మ ఏం చేస్తాడు? యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనంలో ఆ పరిశుద్ధాత్ముడు వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయును, ఒప్పిస్తాడు.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును.
He will convict you of your sin. నీ పాపం ఏంటో నీకు చూపిస్తాడంతే.
అది పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు తీర్పును గురించి కూడా చెప్తాడు. నీవు చేసే తప్పని చూపిస్తాడు. అది లేకుండా, నీకు సరైన పాపం ఒప్పుకోలు లేకుండా ఎన్నిసార్లు నిన్ను గద్దించినప్పటికీ ఏమాత్రం కూడా మారు మనసు పొందలేనటువంటి స్త్రీగా నువ్వు ఉన్నావు. గద్దింపును తీసుకునే పరిస్థితిలో నువ్వు లేవు. ఎన్నిసార్లు గద్దించినాను వినని వాడు మరీ తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం పైకి తేల్చేస్తున్నారంతే. నేను కూడా భక్తి పరురాలని అనుకుంటున్నాం అంతే. దేనిని బట్టి అనుకుంటున్నావు? పరిశుద్ధాత్ముడు ఏం ముద్ర వేశాడు నీ? పరిశుద్ధాత్మ లేకుండా నువ్వెంత వాక్యం చదివినా అది ఎలా ఉంటుందంటే నెర చీకటింట సరుకులు వెదుకు రీతిగా ఉంటుంది అంతే. చీకటింట్లో నువ్వు సరుకులు వెతుకుతున్నట్టే నీ పరిశుద్ధాత్మ అనుభవం నీకు లేకపోయినట్లేదు. నువ్వు పరిశుద్ధాత్మ లేకుండా వాక్యం చదివితే, నాకు ఎంతమంది వాక్యం అర్థమయ్యేది కాదు. మార్మన్స్ పొందాను కానీ నాకు అసలు ఏం వాక్యం అర్థమయ్యేది కాదు. మామూలుగానే ఓ ఇలా చేయకూడదన్నారు, అలా చేయకూడదన్నారు, ఇవే నాకు తెలుసు. పరిశుద్ధాత్మ అనుభవం నీ మీదకి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు బైబిల్ చదవడం వ్యత్యాసం ఉంటుంది నీకు. నీకు ఫలములు లేకుండా ఉంటావు. నీవు వర్షం లేని ఎలా ఎండిపోయి ఉంటుంది అంతే. పేతురు ఆ గారడి సీమోనును గద్దిస్తున్నాడు. ఫిలిప్ ఉన్నాడు. ఆ ఫిలిప్పు పరిశుద్ధాత్మతో నింపబడి పరిగెడుతున్నాడు. ఏ కార్యముల ద్వారా నీ పరిశుద్ధాత్మతో నింపబడ్డావు అని నువ్వు చెప్పగలవు. నీకు తెలియకుండానే అనేక కార్యములు నువ్వు చేసేటట్టుగా చేయగలడు. ఎంతో కాలంగా నువ్వు క్రైస్తవురాలుగా ఉన్నావు కానీ ఏంకను ఆత్మ లేనటువంటి బ్రతుకు అది జీవము కానే కాదు. అది ఈ లోతు కంట్రోల్ చేయలేనటువంటి స్థితిలో ఉన్నాడు. వాళ్ళు ఎక్కడికంటే అక్కడ వెళ్ళగలరు, ఏమంటే అది చేయగలరు. ఆ ఇంట్లో దేవుని ఆత్మ పని చేయటం లేనే లేదు. కానీ అబ్రహాం ఇంట్లో దేవుని ఆత్మ పనిచేస్తాం. ఇప్పుడైనాను మనం తగ్గించుకుందాం. ఇప్పుడైనాను మనం పరిశుద్ధాత్మ కొరకు అడుగుదాం, ప్రార్థన చేసుకుందాం. నా ప్రార్థనలో మీరు దయచేసి ఏకీభవించి మీరు కూడా ప్రార్థన చేసుకోండి. మా పరలోకపు తండ్రి, ఈ సమయంలో బలమైన నీ ఆత్మ ద్వారా వీరిని తాకండి. నీ ఆత్మ కార్యములు వారి యొక్క వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో మీరు జరిగించండి. వారిపై పనిచేసే ప్రతి చీకటి శక్తుల యొక్క ప్రభావమును యేసునామములో నేను గద్దిస్తా ఉన్నాను. నీ ఆత్మ తోగుదల వీరికి అనుగ్రహించి నూతనమైన జీవితాలు వీరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామమందు వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, క్రీస్తు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క శక్తి మిమ్మల్ని ఆవరించి ప్రతి విధమైనటువంటి శరీర సంబంధమైన కార్యముల నుంచి మిమ్మల్ని విడుదల చేసి ఆయన కొరకు జీవించేటటువంటి కృప మీకు దయచేయను గాక. ఆమేన్.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవవాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. మా చిరునామా B Mukherjee 36-8-3A, Woodpet, near RCM church, Mogalrajpuram, Vijayawada 10. మా phone numbers 9553041655, 9390108373, 08662489991. ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవవాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. మా చిరునామా B Mukherjee 36-8-3A, Woodpet, near RCM church, Mogalrajpuram, Vijayawada 10. మా phone numbers 9553041655, 9390108373, 08662489991.